హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ ఒకటి చూపిస్తానండి. అదేమిటో కాదు, టిఫిన్ లంచ్ బాక్స్లోకి మంచిగా చపాతీ రోల్ అండి. ఈ చపాతీ రోలు చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. First two tablespoons oil అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందులో మనం చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాబేజీ ఇవి రెండు పక్కన పెట్టేసుకోవాలి. మీకు అక్కడ క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యాప్సికమ్ యాడ్ చేసుకోలేదండి. ఇంకా ఆనియన్స్ కూడా వేసేసి కొంచెం లైట్గా పచ్చి వాసన పోయేటట్టు ఫ్రై చేసుకోండి చాలు, ఇంకేం అవసరం లేదు. ఎక్కువ గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోకండి. ఎప్పుడు కూడా వెజ్జీస్ అనేది కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. వెజ్జీస్ ఎప్పుడు కూడా క్రంచీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా మొత్తం ఆనియన్ అనేది ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే మనం ఈ వెజ్జీస్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. లేదు మీ కాడ ఇంకొంచెం స్వీట్ కార్న్ ఉన్నా ఏదైనా కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే చాలండి. వెజ్జీస్ అనేది తొందరగా కొంచెం కుక్ అయిపోతాయి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా టోటల్గా ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగానే నేను చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఇలా వెజ్జీస్ అనేటివి మనకు చూడండి ఇలా కుక్ అయిపోయాయి. ఎందుకంటే క్యాబేజీ అనేది కొంచెం తొందరగానే కుక్ అయిపోద్ది. ఇందులో మనము కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి చాలు. ఎంతో టేస్టీ అయినా మనకి చపాతీలోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చపాతీ అనేది ఒక గంట ముందే పిండి కలిపి పెట్టేసుకున్నాను. ఇలా నానిన తర్వాత కొంచెం పెద్ద పెద్ద బౌల్ బౌల్లా చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా చపాతీస్లో ఇలా చపాతీస్గా చేసేసుకోవాలండి. ఇంకా చపాతీ చేయడం కూడా మీకు తెలిసే ఉంటుంది కదా. ఇలా ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఇలా వన్ బై వన్ నీట్గా వేసుకోవాలండి. ఇంకా ఏం ఫోల్డ్ లేకుండా నీట్గా చపాతీ అనేది మనం కాల్చుకోవాలి. ఇది నార్మల్ మనం ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అదే ఇంగ్రీడియంట్ చేసేసుకోండి. ఇది పిల్లలకి మంచి హెల్దీ లంచ్ బాక్స్ అని చెప్తాను నేను, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. పొట్ట కూడా మనకి డమ్మీ అనేది చాలా సింపుల్గా డైజెషన్ కూడా అవుతుందండి. పిల్లలకి వీక్లీ వన్స్ ఇలా లంచ్కి ప్రిపేర్ చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇంకా వన్ ఎగ్ తీసుకొని మనం చపాతీ ఫ్రై చేసాం కదండి, అట్లాగే ఈ ఎగ్ మీద పెట్టి ఇలా రఫ్ చేసినట్టు చేస్తే చపాతీకి వచ్చేస్తుంది. ఇలా మనకి చపాతీకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇలా వన్ బై వన్ అయితే మనం చపాతీస్ని యాడ్ చేసేసుకోవాలి. మనం ఏదైతే స్టఫింగ్కి రోల్కి తీసుకున్నామో అది అనేది ఇలా యాడ్ చేసేసుకోవాలి. స్టఫింగ్ అనేది పెట్టేసుకోవాలండి. పెట్టుకున్నాక దీని మీద కొంచెం కెచప్ అనేది యాడ్ చేసేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మనకి ఎగ్ రోల్ అయితే రెడీ అండి. తినేటప్పుడు మనకి అంటుకోకుండా బటర్ పేపర్తో ఇలా కవర్ చేసుకుంటూ నీట్గా ఇలా చేసేసుకొని వన్ బై వన్ ఇలా పెట్టేసుకోవాలండి. మనకి ఇలా పెట్టుకుంటే అది తినేటప్పుడు కూడా మన చేతికి అనేది ఆయిల్ అంటకుండా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన ఎగ్ రోల్స్ అయితే రెడీ. ఇలా మీరు కొంచెం, నేనైతే ఫోర్ అయితే చేశానండి. నేను ఇప్పుడు మీకు టూయే చూపించాను. ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. Thank you for watching.